మన భారత స్వతంత్ర ఉద్యమంలో దేశం కోసం తన ప్రాణాలు మాత్రమే కాదు, తన భర్తను కూడా త్యాగం చేసిన వీరనారి ఆమె నీరాఆర్య. పంతొమ్మిది వందల రెండులో ఉత్తరప్రదేశ్లో జన్మించిన నీరా చిన్నప్పటి నుంచే DeshBhakti తో పెరిగింది. సుభాష్ చంద్రబోస్ గారు స్వతంత్ర ఉద్యమం ప్రారంభించగానే ఆమె ఆజాద్ హిందూ ఆర్మీలో చేరింది. RaniOfJhansiRegiment లో మొదటి మహిళా గూఢచారి అయ్యింది. అలాగే నేతాజీ బాడీగార్డ్లో ఆమె ఒకరు. ఆమెను శ్రీకాంత్ జయరంజన్ దాస్ అనే వ్యక్తికిచ్చి వివాహం చేశాడు ఆమె తండ్రి. తర్వాత అతను బ్రిటిష్ సిఐడి ఏజెంట్ అని నీరాకు తెలిసింది. ఒకరోజు ఆమె భర్త నేతాజీని చంపడానికి ప్రయత్నించాడు. కానీ నేతాజీ డ్రైవర్ చనిపోయాడు. దీంతో నీరా తన భర్త ప్రాణాలనే తీసింది. బ్రిటిష్ ప్రభుత్వం ఆమెను జీవిత ఖైదు విధించి అండమాన్ జైలుకు పంపించారు. నేతాజీ ఎక్కడ ఉన్నారో చెప్పమంటూ ఆమెను చాలా హింసించారు. కానీ ఆమె నేతాజీ తన గుండెల్లో ఉన్నారని సమాధానమిచ్చింది. దీంతో అక్కడి అధికారులు పెద్ద కత్తెర తీసుకువచ్చి ఆమె గుండెను కోసే ప్రయత్నం చేసినా నొప్పిని భరించింది, కానీ నిజం చెప్పలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆమె జైలు నుంచి బయటకు వచ్చింది, కానీ ఆమెను ఎవ్వరూ గుర్తించలేదు. హైదరాబాద్ లో చిన్న పువ్వుల వ్యాపారం చేస్తూ పేదరికంలోనే జీవించింది. ఆరు జులై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ఉస్మానియా హాస్పిటల్లో ఎవరు గుర్తించకుండానే ఆమె మరణించారు. ఇప్పుడు హైదరాబాద్ లో నీరా ఆర్యకు స్మారక భవనం కూడా ఉంది. ఆమె జీవిత కథతో బాలీవుడ్ లో ఒక సినిమా కూడా తీస్తున్నారు. దేశం మర్చిపోయిన ఇలాంటి యోధులు ఎందరో ఉన్నారు. అలాంటి వారికి ఒక సెల్యూట్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.